వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎవరికి వాళ్ళే పోటీ చేసి మొత్తం గబ్బైపోయారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ కలిపాడు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల వల్లే వీళ్ళందరూ బాగా ఫెవికాల్ బంధం లాగా కలిశారు. అన్ని అరాచకాలు చేయకుండా జగన్మోహన్ రెడ్డి పని ఆయన పని ఆయన చేసుకుపోయి ఉంటే వీళ్ళు అంతగా పని వేసుకునే వాళ్ళు కాదేమో. ఇక ఎంత బలంగా పని వేసుకున్నారంటే పవన్ కళ్యాణ్ ప్రతి మీటింగ్లో చెప్తానే అన్నాడు, మరో పదిహేను సంవత్సరాల పాటు కూటమి విచ్ఛిన్నం కాకుండా ఉండాలి, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని చెప్తాను. దీంతో ఇక పవన్ కళ్యాణ్ని ఆ కూటమిలో నుంచి జనసేన బయటకు తీసుకురావడం సాధ్యం కాదని వైసీపీ డిసైడ్ అయిపోయి రకరకాల ప్లాన్స్ వేస్తూ ఉంది. ఇందులో భాగంగా అసత్య ప్రచారాలు చేసేందుకు ఒక రెండు వందల యూట్యూబ్ ఛానల్స్, ఒక మూడు వందల యాభై వెబ్సైట్లని హైర్ చేసుకున్నారు. ప్రతి నెల పేమెంట్లు మొదలుపెట్టారు. గత నెల వరకు వైసీపీ ప్రభుత్వం మీద విరుచుకుపడిన కొన్ని మంచి గొప్ప ఆంధ్ర అంటూ పేర్లు పెట్టుకొని విరుచుకుపడ్డ వెబ్సైట్లు కూడా ఇక మారిపోయినాయి. ఎందుకంటే నెల నెల పేమెంట్లు ముడతా ఉన్నాయి. ఇక కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసి నడుస్తూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెప్పాడు, పదిహేను సంవత్సరాలు అయితే మమ్మల్ని ఎవరు విడదీయలేరు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏదైనా ఉంటే మాట్లాడుకుంటాం. ఇక తాజాగా ఒక కథనాన్ని వండి వార్చారు. కూటమి ప్రభుత్వంలో ఏదన్నా మంచి జరిగితే అది టీడీపీకి చూడుతున్నారు, ఏదన్నా బ్యాడ్ ఇన్సిడెంట్స్ వస్తే అది కూటమి అని రాస్తున్నారు అని కూటమి జనసేన ఖాతాలో వేసే ప్రయత్నం చేస్తున్నారు అని ప్రముఖ రచయిత ఒక వార్తా కథనాన్ని వండి వార్చారు. విశాఖపట్నానికి గూగుల్ డేటా సెంటర్ తీసుకురావడంలో కూటమి ప్రభుత్వం విజయం సాధించిందని చెప్పడం లేదు. చంద్రబాబు నాయుడు, లోకేష్ పదకొండు నెలలు నిద్ర ఆహారాలు మాని చేసిన ప్రయత్నం వల్ల విశాఖపట్నానికి గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని వార్త వండి వారుస్తూ ఉన్నారు. అంటే ఏదన్నా మేలు జరిగితేనేమో తెలుగుదేశం పార్టీ వల్ల మేలు జరిగిందని, కీడు జరిగితే జనసేన ఖాతాలో వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని కథనాలు వండి వారుస్తూ ఉన్నారు. IT minister Nara Lokesh స్పష్టంగా చెప్పారు, గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నానికి రావడం మీద కర్ణాటకలో, తమిళనాడులో మంటలు చెలరేగాయి. తమిళనాడులో అయితే ప్రతిపక్ష పార్టీ దారుణంగా విమర్శలు చేసింది. గూగుల్ సీఈఓగా ఒక తమిళియన్ మదురైకి చెందిన సుందర్ పిచాయ్ ఉంటే మీరు కనీసం గూగుల్తో మాట్లాడి మన మన రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురాపోయా తీసుకురాలేకపోయారు, ఆ బంగాళాఖాతం దూకి సావండి అని చెప్పేసి ముఖ్యమంత్రి స్టాలిన్ విమర్శలు చేశారు. ఆ సమయంలో మంత్రి నారా లోకేష్ స్పష్టంగా స్పందించారు, గూగుల్ ఎంచుకుంది విశాఖ నగరాన్ని కాదు, భారత్ని, భారతదేశంలో పెట్టుబడులు పెట్టడాన్ని. విశాఖ నగరంలో పెట్టుబడులు అంటే అది పాకిస్తాన్ కాదు. విశాఖ నగరాన్ని ఎంచుకుంది భారత్ దేశంలో పెట్టుబడులు పెట్టడాన్ని ఎంచుకుంది అని ఇచ్చిన ఆయన యొక్క ట్విట్టర్లో ఇచ్చిన స్టేట్మెంట్తో అంతా సైలెంట్ అయిపోయింది.
అదే నేనే తెచ్చాను గూగుల్ డేటా సెంటర్ని అని ఎక్కడ లోకేష్ చెప్పలేదు. అందరూ అధికారులు, కూటమి ప్రభుత్వం, మోదీ సహకారంతో, జనసేన నాయకులు ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహాయంతో డేటా సెంటర్ విశాఖపట్నానికి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన పాలసీ మిగతా రాష్ట్రాల కన్నా మెరుగ్గా ఉంది కాబట్టి విశాఖ నగరంలో పెట్టుబడులు పెట్టాలని వాళ్ళు డిసైడ్ అయ్యారు. లేదంటే తమిళనాడు, చెన్నైలోనే ఎక్కడ పెట్టుకునేవాళ్ళు, సముద్రం పక్కన కావాలన్నా కూడా నగరాలు చాలా ఉన్నాయి. ఈ విధంగా ఇక స్పష్టంగా విడగొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇటీవల కందుకూరులో ఒక కాపు యువకుడిని మరో కమ్మ యువకుడు హత్య చేశాడు. వాళ్ళ కుటుంబ గొడవలు ఉన్నాయి. హత్య జరిగే వారం ముందు ఆ రెండు కుటుంబాల మధ్య గొడవలైనాయి, కొట్టుకున్నారు, కేసు పెట్టుకున్నారు. పోలీసులు సీరియస్గా తీసుకోకపోవడంతో అది హత్యకు దారితీసింది. ఆ హత్య జరిగిన పదిహేను రోజుల వరకు సాక్షిలో ఒక స్టోరీ కూడా లేదు. పదిహేను రోజుల తర్వాత కొంతమంది కాపు నేతల్ని తోలారు. తోలి మేము జనసేనలో జెండాలు మోసి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేస్తే మా కాపు యువకుల్ని మీరు హత్యలు చేస్తారా అంటే, మీకు జెండాలు మోసి మేము అధికారం తీసుకొచ్చి మీ చేతులు పెట్టాలా, మీరేమో మా యువకులందరినీ పొడిచి చంపుతారా అంటూ ఒక నాయకుడిగా నాయకుడు బయలుదేరారు. ఆ నాయకుడు ఎవడో ఎవడు తెలియదు. వాళ్ళతోనే ఇక తెగ ప్రెస్ మీట్లు పెట్టిస్తూ ఉన్నారు. ప్రభుత్వం గాబరా పడిపోయి వెంటనే పరిహారం ప్రకటించింది. ఎవరైతే హత్యకు గురయ్యాడో ఆయన భార్యకు రెండు ఎకరాల పొలం, ఐదు లక్షల డబ్బులు. ఎవరైతే ఆ ఇద్దరు సోదరులు గాయపడ్డారో వారికి ఒక్కొక్కడు రెండు ఎకరాల పొలాలు, ఐదు ఎకరా ఐదు లక్షల డబ్బులు. ఈ విధంగా మొత్తం మీద ఒక యాభై లక్షల దాకా ప్యాకేజీ ప్రకటించారు. ప్యాకేజీ ప్రకటించడంతో మాజీ ఐపీఎస్ ఏబీవీ వెంకటేశ్వరరావు బయటకు బయలుదేరాడు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి సంవత్సరం తొమ్మిది వందల ముప్పై ఆరు హత్యలు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రతి హత్యకి మీరు ప్యాకేజీ ఇస్తారా అని చెప్పేసి ఆయన ప్రకటించడంతో కాపు నేతలు వైసీపీ ఇచ్చిన స్క్రిప్ట్తో మరో జెండా పైకి లేపారు. మూడు వందల కోట్ల రూపాయల ఖర్చుతో నీరుకొండ కొండ మీద ఎన్టీ రామారావు విగ్రహాన్ని ప్రజల డబ్బులతో మీరు ఎలా పెడతారు అంటే, ఎన్టీ రామారావు విగ్రహం ఎన్టీఆర్ మీ కులా కులస్తుడు కాబట్టే కదా, మరి రంగా విగ్రహం లేపొచ్చుగా ఆరు వందల అడుగులు సీతానగరం కొండ మీద అని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా కూటమిలో చిచ్చు పెట్టేందుకు, ముఖ్యంగా కాపుల్ని బయటికి లాక్కొచ్చేందుకు, జనసేన అధినేతని ఎలాగూ పవన్ కళ్యాణ్ని బయటికి లాగలేం కాబట్టి పవన్ కళ్యాణ్ తీవ్ర అసంతృప్తిగా ఉన్నాడు. ఇటీవల కాలంలో కేబినెట్లో జరిగిన సమావేశంలో అమరావతి ఫేజ్ టూకి భూముల సేకరణకి జనసేన తీవ్రంగా అడ్డుకుంది, అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెనకడుగు వేశాడని, ఇక విజయవాడలో నడిబొడ్డులో ఆర్టీసీకి చెందిన స్థలాన్ని లులుకి ఇవ్వడం మీద జనసేన అధినేత తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడంతో ముఖ్యమంత్రి వెనక్కి తగ్గాడని రకరకాల కథనాలు వండి వారుస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ తీవ్ర అసంతృప్తిగా ఉన్నాడు. అయితే బయటపడితే పరువు పోయి వైసీపీకి ఇది లాభం చేకూరుస్తుంది అనే భయంతో మాత్రమే ఆయన మిన్నకుండిపోతా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు చేతిలో ఆయన బందీగా మారాడు. చంద్రబాబు నుంచి నెలకు నూట యాభై కోట్ల ప్యాకేజీ తీసుకుంటున్నాడని కూడా కొన్ని మీడియాలు మొదలుపెట్టారు. ఇక యూట్యూబ్ ఛానల్స్ నియంత్రించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక చట్టం తీసుకురాబోతా ఉంది. వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానల్, సోషల్ మీడియాను కనుక నియంత్రించకపోతే పింక్ డైమండ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంత దెబ్బతీసిందో అంతకంటే దారుణమైన దెబ్బతీసే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సాధ్యమైనంత త్వరగా ఫ్యాక్ట్ చెక్ ఎలాగూ ఉంది కాబట్టి చట్టాన్ని కూడా వెంటనే అమల్లోకి తీసుకురావాలి. ఇష్టం వచ్చినట్టు కథనాలు చిమ్మడం, జనం మీద రుద్దడం, ఈ విధంగా వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానళ్ళు, వందలాది ఛానళ్ళు, వందల సంఖ్యలో ఛానళ్ళు హైర్ చేసుకొని వైసీపీ పేమెంట్లు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక రకరకాలు రకరకాల కథనాలు పవన్ కళ్యాణ్ నెలకు నూట యాభై కోట్లు తీసుకుంటున్నాడని రాస్తారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెట్టుబడులు తీసుకొచ్చేందుకు దుబాయ్ పోతే లక్ష కోట్లు దుబాయ్ చేసుకుని పోయినాడు, ఆడ మారుస్తూ ఉన్నాడు అని చెప్పేసి. ఇక లోకేష్ ఆస్ట్రేలియాలో ఫైవ్ స్టార్ హోటల్ కట్టాడని రాస్తారు. సింగపూర్లో చంద్రబాబు నాయుడు ఫైవ్ స్టార్ హోటల్ నిర్మించాడని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఐదు దాకా ఇప్పటికే చెప్తానే ఉన్నారు. వెర్రి పువ్వులు ఉన్నంతసేపు వాళ్ళు ఏదో ఒకటి కథనాలు, రకరకాల పిచ్చ పిచ్చ కథనాలన్నీ, ఓ స్త్రీ రేపు రా కథనాలన్నీ ప్రచురిస్తూనే ఉంటారు. ఇలాంటి కథనాలను అదుపు చేయాలంటే ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకోవాలి. కూటమిలో చిచ్చు పెట్టే ప్రయత్నం అంటే ఇది రాజ్య కుట్రకి బీజం వేస్తూ ఉన్నారు. ప్రభుత్వం కూల్చివేతకు సంబంధించిన వ్యవహారం ఇది. దీని మీద ఇంటెలిజెన్స్ వర్గాలు కానీ ప్రభుత్వం కానీ సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం సజావుగా నడుస్తుంది. ముఖ్యమంత్రి కేబినెట్ ఏదైనా నిర్ణయాలు తీసుకునే ముందు ప్రతి ఒక్కరు అభిప్రాయాలు చెప్పవచ్చు. కూటమిలో వాళ్ళంతా మంత్రులు కానీ వాళ్ళంతా. పవన్ కళ్యాణ్ ఆయన అభిప్రాయం చెప్పాడు, చర్చిస్తారు, లోటుపాట్లు ఏమన్నా సరి చేసుకుంటారు. పవన్ కళ్యాణ్ తీవ్రమైన అసంతృప్తితో ఉన్నాడు, అన్యాయం జరిగిపోతూ ఉంది కాపులందరికీ, బయటపడితే వైసీపీకి మేలు జరుగుతుందని భయపడిపోయి ముడుచుకుని కూర్చోమన్నాడు అని చెప్పేసి పిచ్చి పిచ్చి కథనాలన్నీ రాస్తున్నారు. కాపులు కూడా కళ్ళు తెరవాలి. రంగా హత్య వెనుక రాయలసీమకు చెందిన రెడ్లే ఉన్నారు, రంగా ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు అని భయపడి రాయలసీమకు చెందిన పాలెగాళ్లే ఆయన చంపించారు అని చెప్పిన నోళ్ళు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం కమ్మ కులాల మీద విరుచుకుపడతా ఉన్నాయి. సేమ్ ఆ స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్ళు మరలా ఈ స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. అంటే జనం గుర్తుండదు, మర్చిపోతారు అనుకుంటున్నారు. మీడియాలో వీడియోలు ఉన్నాయి కాబట్టి మర్చిపోయినా కూడా మరలా మరలా గుర్తు చేయడానికి ఆ వీడియోలు ఉపయోగపడతా ఉన్నాయి. ఈ విధంగా కూడా మీడియా ఉపయోగపడతా ఉంది. రాబోయే రోజుల్లో కూటమిలో చిచ్చు పెట్టే కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. కాపులను విడదీసే కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో జరిగిన కొలకపూలు లాంటి గెలుకుడు కార్యక్రమాలు కూడా ఉంటాయి. అవసరమైతే కొలకపూడిని బయటకు తీసుకొచ్చి ప్రత్యేకంగా పార్టీ కూడా పెట్టిస్తారు. చంద్రబాబు నాయుడిని కూడా తిట్టిస్తారు, అందులో ఎలాంటి అనుమానం లేదు. రాబోయే రోజుల్లో రాజకీయాలు వేడివేడిగా మారబోతా ఉన్నాయి. ఆ వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.